So hello friends, welcome back to my channel the Sunil Kumar vlogs. Friends, నేనైతే ఆళ్ళగడ్డలో అనంత డిగ్రీ కళాశాలలో అనేది జాబ్ మేళా పడిండే. సో జాబ్ మేళా పడింటే నేను కూడా ఇక్కడ అటెండ్ అయితే అయ్యాను జాబ్ మేళాలో. సో ఏ ఏ కంపెనీస్ వచ్చాయో, అలాగే నేను కూడా కొన్ని వాటికి అయితే ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఏ ఏ కంపెనీస్ వచ్చాయో నేను ఫుల్ డీటెయిల్స్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా friends, let's watch it. Hi Abbu బాబాయ్, హాయ్ అబ్బు బాబాయ్. అన్ఎంప్లాయ్మెంట్ యూత్ మొత్తం చూడండి ఎంతమంది ఉన్నారు కదరా బాబాయ్. ఇక్కడ పెడదాం ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఈరోజు అయితే వచ్చాం. సెలెక్ట్ అయితే
గుడ్ మార్నింగ్.
ఇంక నీదిరా ఫోన్.
నా పేరు ఆనంద్ అండి. నేను తిరుపతి టీసీఎల్ కంపెనీ నుంచి వచ్చాను. టీసీఎల్ అనేది టోటల్గా TV manufacturing company, LED TVs manufacturing company. ఇందులో రూమ్ అండ్ ఫుడ్ కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. శాలరీ వచ్చి 15 వస్తుందండి. Thank you. Remaining details ఏమైనా కావాలంటే ఫేస్ టు ఫేస్ చెప్తాను. Thank you.
తర్వాత వచ్చి ఆల్ డిక్సన్ నారాయణ రెడ్డి సార్ గారిని కూడా ఒకసారి. అదేవిధంగా మన కాలేజ్ యొక్క కరస్పాండెంట్ రామసుబ్బారెడ్డి సార్ గారికి బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir. అదేవిధంగా శ్రీరామ్ చిట్స్ సార్ గారు, మోహన్ సార్ గారిని కూడా ఈ యొక్క జాబ్ ప్రొఫైల్ని ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా కోరుతున్నాం.
Thank you sir. Morning friends. Shriram chits కంపెనీకి నేను ఇక్కడ ఏరియా ఇన్ఛార్జ్ అండి, నంద్యాల డిస్టిక్. శ్రీరామ్ చిట్స్ వచ్చేసి 72లో స్టార్ట్ అయింది. నియర్లీ 53 ఇయర్స్ కంప్లీట్ అయిన కంపెనీ. ఈ కంపెనీ వచ్చేసి throughout India wide Shriram chits, Shriram life insurance, Shriram finance అనేది దేశంలో నెంబర్ 1 ఫైనాన్స్ కంపెనీ. దీంట్లో వచ్చేసి మేము మా జాబ్ ప్రొఫైల్ వచ్చేసి మార్కెటింగ్ ఉంటుంది. మీ ఏరియా లొకేషన్లో ఆళ్ళగడ్డ కావచ్చు, బనగానపల్లె కావచ్చు, బేతంచెర్ల కావచ్చు, మీ సరౌండింగ్ ఎక్కడున్నా కూడా మీకు మీ ఊర్లోనే జాబ్ అలాట్ చేస్తాం. శాలరీ వచ్చేసేసి 16,000 ఉంటుంది. మార్కెటింగ్ ప్రొఫైల్ కాబట్టి జెంట్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. టూ వీలర్ ఉండాలి. మీరు దీనికి వచ్చేసి ఇన్సెంటివ్స్ కూడా అడిషనల్గా ఉంటాయి. తర్వాత మీరు గ్రోత్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రూమ్ నెంబర్ సార్ వాళ్ళు చెప్తారు, దానికి వచ్చేసి రెజ్యూమ్ తీసుకొని అటెండ్ కండి. Thank you sir.
Thank you sir. అదేవిధంగా all Dixon.
Black Mamba.
Good morning everyone. My name is Nitin Kumar, AL Dixon company contract supervisor. మన ఏఎల్ డిక్సన్ కంపెనీ వచ్చేసి కడప నెగిటివ్ ప్లేసు. అక్కడికి వచ్చేసి qualification 10th, inter, degree, diploma, BTech. వారి సబ్జెక్టును త్రిపుల్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. మన కంపెనీ వచ్చేసి స్టార్ట్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది. కంపెనీ ఓవరాల్ స్ట్రెంత్ 4300, మ్యాన్ పవర్ వచ్చేసి 4300. బట్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఓన్లీ లేడీస్కి ఇస్తాం, ఓన్లీ లేడీస్కి ఇస్తాం. ఎందుకంటే మన కాంట్రాక్ట్ పేరు వచ్చేసి Shri Veeranjaneya man power service. Only లేడీస్కి ఏంటంటే కనుక మ్యాన్ పవర్ సర్వీస్కి సంబంధించి ఓన్లీ మన కాంట్రాక్ట్కు హాస్టల్ ప్రొవైడ్ చేస్తాం. అంటే హాస్టల్ ఫ్రీ ఉంటుంది, ఫుడ్కి మాత్రం పే చేయాల్సి వస్తుంది. బయట హాస్టల్ ఏంటంటే 3500 నుంచి 4000 అట్లా ఉంటుంది. మన హాస్టల్ ఏంటంటే 2800. కానీ మీరు అక్కడ చేయాల్సిన పర్ఫార్మెన్స్ అన్నీ బాగుంది, అన్నీ ఓకే అయితే కనుక 17, 20 కూడా వస్తుంది. 10th inter వాళ్ళకైతే ఫిక్స్ 12,384 రూపాయలు. డిగ్రీ, డిప్లొమా, బీటెక్, ఐటీఐ వాళ్ళకైతే త్రిపుల్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. త్రిపుల్ ఈసీ వాళ్ళు ఏంటంటే కనుక మన మొబైల్స్ ఉంటాయి కదా, మొబైల్స్లో మదర్ బోర్డు ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. వాటి మ్యానుఫ్యాక్చరింగ్కు తీసుకుంటాం. వాటికి వచ్చేసి 8 అవర్స్ వర్క్ ఉంటుంది. ఆ వర్క్లో ఏంటంటే కనుక డిప్లొమాలో త్రిపుల్ ఈ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ప్రిఫరెన్సెస్ వచ్చేసి 14,900 ఉంటుంది salary structure. Based on your performance ఏంటంటే కనుక బెస్ట్ ఏంటంటే ఫ్యామిలీ ఈఎస్ఐ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది, ప్లస్ పిఎఫ్ కూడా ఉంటుంది. ఓకేనా? పిఎఫ్ కూడా ఉంటుంది. అక్కడ వర్క్ చేసే వద్ద హెవీ సెక్యూరిటీ మన అంటే మీరు వన్స్ ఒక్కసారి ఎన్ అయిన తర్వాత బయటకు వచ్చేదానికి కూడా ఉండాలి. బయటకు వచ్చినారంటే ఫ్యామిలీ బయట ఉండాలి. బయటకు వచ్చినారంటే ఖచ్చితంగా ఫ్యామిలీ బయట ఉండాలి. అది హాస్టల్ అయినా సరే, కంపెనీ అయినా సరే. ఓకేనా? ఇంకోటి వచ్చేసి based on your performance 1 year తర్వాత కంపెనీ ట్యాగ్ ఇస్తుంది. వన్స్ ఒక్కసారి కంపెనీ ట్యాగ్ ఇచ్చిందంటే 20,000 ఉంటుంది బేసిక్ శాలరీ.
వర్క్ మనకు వచ్చేసి 26 days working days ఉంటుంది. వీక్లీ వన్ సండే లీవ్ ఉంటుంది. 26 రోజులు మీరు వర్క్ చేస్తే అటెండెన్స్ బోనస్ 1000 కూడా ఉంటుంది. ఓకేనా? మీకు లేడీస్కి బెస్ట్ ఏంటంటే కనుక హాస్టల్ సెక్యూరిటీ కూడా ఫుల్ ఉంటుంది. ఫుడ్ మ్యాటర్లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది లేదు. 1/4 షేరింగ్ ఉంటుంది. Attached bathroom, washroom and geyser కూడా ఉంటుంది.
Good morning, students. Actually Aadhan Solutions Private Limited నుంచి వచ్చాను. So I'm recruiter HR. So మా జాబ్ ప్రొఫైల్ ఏంటంటే picking, packing and loading and bar code scanning. And మన దగ్గర డేటా ఎంట్రీ జాబ్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర వచ్చేసరికి 14K salary ఉంటుంది. Female and male candidates can apply. But మన దగ్గర వచ్చేసరికి అడ్వాంటేజెస్ ఏంటంటే ESI, PF and attendance bonus and extra allowances ఉంటాయి. మీకు ఫ్రీ ఫుడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అకామిడేషన్ ఒకటి మీకు అవైలబిలిటీ ఉండదు. But one thing I want to suggest all the students, starting ఏంటంటే మీకు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి 10 to 20 బిట్వీన్లోనే ఉంటుంది. But every students are thinking that we need to get above 20. It is mandatory. But 20 అనేది అబోవ్ రావాలంటే must and should be having skills. Already మీరు స్కిల్స్ నేర్చుకుంటున్నారు, but it is only the 50% of the skills. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సొసైటీలో అయితే డైలీ టు డైలీ అప్డేట్ ఉండాలి skills. So then only we can achieve our salary packages high. First ఏదైనా ఒక సెక్టార్లో జాయిన్ అయ్యి ఆ సెక్టార్లో వచ్చేసరికి ఇంప్రూవ్మెంట్ చూసుకోండి. శాలరీ బేస్గా అయినా ఆర్ ఎల్స్ మీరు ఇంకా ఏదైనా ఫర్దర్గా పొజిషన్ ఇంక్రీజ్ చేసుకోవాలన్నా it is must. So నేను ఇచ్చే హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, don't look about package. First enter into any sector, afterwards look about the package and the position. So it is now in the society all jobs are not fulfilling because of the students are not interested for going for the lowest packages. So it is my humble request and thank you for giving this opportunity. More details I'll explain in the interview section. Thank you, ma'am.
Okay, thank you madam. అదేవిధంగా ర్యాండ్ స్టాండ్ వెంకటేశ్వర్లు గారిని వచ్చి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయవలసినదిగా కోరుతున్నాం.
ఇంక నిన్నేరా.
Good morning to everyone. Myself Venkateshwarlu. I came from Hyderabad. So we have the requirement in manufacturing industries, totally Hyderabad and Bangalore locations. It is the Kolar location, Bangalore and Hyderabad also. It is the qualification starting SSC to up to degree and BE and BTech and diploma also ITI. So anyone, so more information come to my cabin. So I will explain to clearly. So each and everything, salary purpose and transport, food and everything, I will explain that. Thank you.
Thank you sir. అదేవిధంగా కిస్ క్రాప్ హెచ్ఆర్ గారిని వచ్చేసి ఒకసారి ఆ జాబ్ ప్రొఫైల్ని ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా కోరుతున్నాం.
Good morning, all of you students. Myself, Sunil Rao, and I am from Hyderabad. So, మన దగ్గర right now we have two companies. One of the electrical company, MNC. So, the salary is giving 17,000 CTC, subsidy food and subsidy transport. ఎవరైనా వేరే, ఓన్లీ ఫర్ బాయ్స్ చెప్తున్నాను, లీడింగ్ టైర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది. డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి 21,000 CTC and 18 take home. 10th inter pass అయిన వాళ్ళకి 17,500 to 18,500 we are giving salaries. Subsidy food, subsidy room and subsidy transport ఉంది. The work is only Hyderabad. For more information, come to my cabin. Okay, thank you so much.
Thank you sir. అదేవిధంగా రేడియంట్,
7, 17,000 అంటారు.
తర్వాత మణప్పురం,
ఇంటర్ మీద పోదాం, దాంట్లో ఏముంది?
నెక్స్ట్ ఎల్ఎన్టీ కన్స్ట్రక్షన్స్ ఒకసారి ఆ యొక్క జాబ్ ప్రొఫైల్ని ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా కోరుతున్నాం sir.
Good morning everyone. My name is Veeresh from L&T Construction, Bengaluru. మా ఎల్ఎన్టీ కంపెనీ అత్తిబెలే బెంగళూరులో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది. కన్స్ట్రక్షన్ తర్వాత ట్రైనింగ్ ఇస్తారు మీరు. 2 మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. Carpentry, bar bending, welder, civil draftsmen. 2 months తర్వాత ట్రైనింగ్ ఫ్రీగా ఉంటుంది. ట్రైనింగ్ అయిన తర్వాత మీకు 100% ప్లేస్మెంట్ ఇస్తారు. ప్లేస్మెంట్లో ఫస్ట్ ఇయర్ 18,000 శాలరీ వస్తుంది. సెకండ్ ఇయర్ 20,000 శాలరీ వస్తుంది. అంతే, శాలరీ పెరిగిపోతుంది. Salary no problem. 100% placement ఉంది. అంటే రూమ్ అంటే కలిపండి.
Okay sir, thank you. అదేవిధంగా స్టార్టెక్ హెచ్ఆర్ గారు వచ్చి ఒకసారి ఆ యొక్క జాబ్ ప్రొఫైల్ని ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా కోరుతున్నాం.
Good morning to everyone. I am here from Startech only. Here is customer support, Telugu communication. Telugu communication బాగా తెలిసిన వాళ్ళు, కస్టమర్తో బాగా మాట్లాడే వాళ్ళు, ఓపిక. Here is main is language. English is there means better. Telugu బాగా తెలిసి ఓపిక ఎక్కువ ఉన్న వాళ్ళు మా కంపెనీ తరపున మీరు రావచ్చు అనమాట. ప్యాకేజ్ వచ్చేసి మినిమం 18,000 ఉంటుంది, 16 to 18 starting. ఆ తర్వాత మీకు పెరుగుతుంది కూడా salary. Thank you. Anything details, come to here. They room they will ఇస్తారు మాకు. ఆ రూమ్లోకి మీకు రండి, కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఇస్తాం. ఏ time timing here 24/7. Next వచ్చేసి మీకు వీక్ ఆఫ్ అనేది ఉంటుంది, డిపెండ్స్ ఆన్ కంపెనీ. అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా కంపెనీ ఇస్తుంది అన్నమాట. డీటెయిల్స్ కంప్లీట్ ఇస్తాం, లోపలికి రండి.
ఇది కూడా మేలే, టెలికాలర్ ఫోన్ మాట్లాడేది.
Okay sir, thank you. అదేవిధంగా మన యొక్క జాబ్ మేళ గురించి ఒకసారి మన జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి వి శ్రీకాంత్ రెడ్డి సార్ గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఈరోజు వేదిక అలంకరించినటువంటి గౌరవ కళాశాల ప్రిన్సిపల్ శ్రీ అనంత రామసుబ్బారెడ్డి సార్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి కంపెనీ ప్రతినిధులకి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క నిరుద్యోగ యువకులందరికీ పేరు పేరు నమస్కారం అండి. సో ఈరోజు వచ్చేసి ఇక్కడ మనము ఆళ్ళగడ్డ కాన్స్టిట్యుయెన్సీలో ఇక్కడ మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క మెగా జాబ్ మేళా టోటల్గా మనకు 15 కంపెనీస్ ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈ 15 కంపెనీస్ వాళ్ళు ఇక్కడ వచ్చి ఉన్నారు మనకి. సో కన్సర్న్డ్ వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం, వాళ్ళకి కావాల్సిన క్వాలిఫికేషన్ ప్రకారం ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగా వాళ్ళ రిక్రూట్మెంట్ అనేది చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు శాలరీ కూడా వచ్చేసి 12,000 నుంచి అప్ టు 25,000 వరకు మనకు డిపెండ్స్ ఆన్ కంపెనీని బట్టి ఉన్నాయి మనకి. సో అందరూ కూడా మీకు ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో, ఏ కంపెనీకి అయితే మీది ఎలిజిబిలిటీ ఉందో ఆ కంపెనీలో వెళ్ళి అందరినీ కూడా పార్టిసిపేట్ చేయమని చెప్తున్నామండి. సో ఇక్కడ వచ్చేసి ఓన్లీ 1 కంపెనీ 2 కంపెనీస్ అని చెప్పేసి స్పెసిఫిక్గా మనకు కండిషన్స్ ఏం లేవు మనకి. సో మీకు ఎన్ని కంపెనీస్లో ఎలిజిబిలిటీ ఉందో అన్ని కంపెనీస్లో మీరు పార్టిసిపేట్ చేయవచ్చు అండి. సో వన్స్ మీరు ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోయిన తర్వాత హెచ్ఆర్స్ మీ అందరికీ కూడా ఏ రోజు జాయిన్ కావాల్సి ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని అందరూ కూడా వెళ్ళి ఆ టైం లోపల మీరు జాయిన్ కావాల్సి ఉంటుందండి. సో ఎందుకు అంటే ఏపీఎస్ఐ ద్వారా జరుగుతున్న యాక్టివిటీస్ కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఇన్ కేస్ మనకి ఇక్కడ ఎవరైనా సెలెక్ట్ కాకపోతే గిన అటువంటి క్యాండిడేట్స్ కోసం అని చెప్పేసి ఏపీఎస్ఐ ద్వారా మనకు ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వైజ్గా ఒక స్కిల్ హబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కిల్ హబ్లో వచ్చేసి అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు 3 మంత్స్ పాటు ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ తర్వాత ప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో వచ్చేసి మనకు కాన్స్టిట్యున్సీ వైజ్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా నాన్ రెసిడెన్షియల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మనకి. ఈ యొక్క ట్రైనింగ్స్ ఎవరైనా సెలెక్ట్ కాకపోతే అటువంటి కేసెస్లో మీ అందరూ కూడా జాయిన్ కావచ్చు. సో దాని ద్వారా మీకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ప్లేస్మెంట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఈరోజు వచ్చేసి మనము ఈ జాబ్ మేళాస్ చేసుకుంటాము. సో ఈ జాబ్ మేళాస్ వచ్చేసి ప్రతి మంత్ కూడా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయాలని చెప్పేసి గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు ఈ యొక్క జాబ్ మేళాని మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు మనకు గౌరవ ఎమ్మెల్యే మేడం గారు రావాల్సి ఉంది. సో మేడం కొద్దిగా వేరే వర్క్స్ ద్వారా మనకు ప్రజెంట్గా ఆగి ఉన్నారు. తర్వాత మనకు ఆఫర్ లెటర్ డిస్ట్రిబ్యూషన్కి మేడం ఇక్కడికి వచ్చి అందరికీ ఆఫర్ లెటర్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పారు. సో అందరూ కూడా పేషెంట్స్గా కంపెనీస్కి అటెండ్ అవ్వాలని చెప్పేసి అందరికీ కోరుతూ ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మంచి జాబ్ రావాలని కోరుకుంటూ అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. Thank you, thank you everyone.
Thank you sir. అదేవిధంగా మన కాలేజ్ యొక్క కరస్పాండెంట్ రామసుబ్బారెడ్డి సార్ గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మన ఆళ్ళగడ్డ నియోజకవర్గ కేంద్రంలో APSSDC స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు IT minister Lokesh గారి ఆధ్వర్యాన ఈరోజు మన ఆళ్ళగడ్డ కాన్స్టిట్యున్సీలో మెగా జాబ్ మేళాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు రావాల్సింది. కొద్దిగా అక్కడ బిజీ ఉండడం వలన నేను ఏ టైంలోనే వస్తాను, ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేయండి అని చెప్పింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ మా అనంత డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసినందుకు APSSDC skill development వారికి, సార్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈనాడు ప్రతి ఒక్క విద్యార్థి చదువుకుంటున్నాడు. చదివిన తర్వాత దాని సార్థకత కోసం ఏదో ఒక జాబ్ చేయాలనేది సంకల్పం ఉంటుంది. దీనిలో భాగంగా ఈరోజు మీరు ఎక్కడికో పట్టణాలకు, జిల్లా నియోజకవర్గాలకు పోకుండా ఇక్కడనే మన ఏరియాకే వచ్చి ఇక్కడనే కంపెనీలు, అంటే చాలా మందికి ఈ కంపెనీలు ఉంటాయనేది తెలియదు, ఏ జాబ్స్ ఉంటాయో కూడా తెలియదు మన ఈ గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు. కాబట్టి మీ దగ్గరికే వచ్చి ఈ కంపెనీస్ హెచ్ఆర్స్ ఇక్కడ ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ జాబ్ అయినా సరే, ఇది చిన్న జాబా పెద్ద జాబా అనేది కాకుండా మనం ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నామంటే కనుక అట్లనే ఉండిపోతాం. దానికి మనం ఏదో ఒక రోల్ అనేది చేస్తూ ఉంటే, ఒక పని అనేది చేస్తూ ఉంటే దానికి తర్వాత మళ్ళీ ఇంకొక పని కూడా మనం తెలుసుకోవడానికి, ఇంకొక జాబ్ కూడా తెలుసుకోవడానికి ఎన్నో అవకాశాలు ఏర్పడతాయి. లేదా మనం ఇక్కడనే ఇది తక్కువ శాలరీలే ఏం పోతావులే అని అంటే కనుక మనం అట్లే ఉంటాం. దాదాపు చూస్తుంటారు మీ అన్నగారు కానీ మీ అక్క వాళ్ళు కానీ చాలామంది మీకు తెలిసిన వాళ్ళు ఏం జాబ్ పాపా అని చెప్పి చాలామంది ఉండింటారు. అదే వాళ్ళల్లో ఒకరు సరే తక్కువ శాలరీ అయినా సరే అని జాయిన్ అయిపోయి ఉంటారు. వాళ్ళు ఈ రోజుకు 2-3 ఏళ్ళు ఏంటా చేరి వాళ్ళు ఈరోజు 30, 35 వేలు, 40 వేలు శాలరీస్ తీసుకుంటారు. ఏం పోవాలప్ప అనుకునేనికి అట్నే అంటాడు వాడు. మళ్ళీ ఈరోజు వచ్చి జాబ్ జాయిన్ అయినా కూడా వానికి 15,000, అదే ఫ్రెండ్కు 40,000 వస్తుంటుంది. కాబట్టి అటువంటిది ఏం పట్టుకోకుండా ఏదైనా కానీ మనం జాయిన్ కండి. ఆ తర్వాత మీకే ఇంకా అవతల సమాజంలో ఇంకా ఏమున్నాయి, ఏం కథ, ఏ కంపెనీస్ ఉన్నాయి, ఏ దానికి వెళ్ళొచ్చు అనేది ఇంకా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఒక 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత. లేదా అదే కంపెనీలో బాగా అంటే కనుక అదే దాంట్లో కంటిన్యూ అవుతారు. లేకుంటే కనుక మంచి అవతలగిన ఆఫర్ వస్తే కనుక మళ్ళీ మారుతుంటారు. అది సహజం ఈ ప్రైవేట్ కంపెనీస్లలో. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన ఆళ్ళగడ్డ కాన్స్టిట్యున్సీ కానీ మిగతా వచ్చినటువంటి వారు కానీ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. అదేవిధంగా మనకు వచ్చిన జాబ్ మేళకు వచ్చినటువంటి అభ్యర్థులకు సలహాలు సూచనలు ఇచ్చినారు సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మన సార్ యొక్క ఆధ్వర్యంలో మన కళాశాలలో ఇక్కడ దాదాపు అంటే మూడో జాబ్ మేళ నిర్వహించడం జరిగింది. సార్ యొక్క ఆధ్వర్యంలో సార్ ఇక్కడ మంచి సౌకర్యము, అదేవిధంగా పిల్లలకు మంచి ఉపాధి కల్పించాలనే ఒక ఉద్దేశంతో చాలా కష్టపడి సార్ ఈ విధంగా ఏర్పాటు చేసి మంచి అవకాశాలు కల్పిస్తున్నందుకు, అదేవిధంగా ఈ యొక్క మా యొక్క స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యం తరఫున ఈ జాబ్ మేళ నిర్వహించారు సారు. కావున మా యొక్క డిపార్ట్మెంట్ ద్వారా మేము సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. Thank you sir. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాలన్నింటినీ ఖచ్చితంగా ఉపయోగించుకొని మంచి ఉపాధి అవకాశాలు పొందగలరని మేము సారు గారు చెప్పినట్టు కోరుతున్నాము. కావున మనకు వచ్చినటువంటి కంపెనీలు ఏ ఏ కంపెనీలు ఎక్కడ ఉన్నాయి వాటి గురించి ఒకసారి మేము తెలియజేయడం జరుగుతుంది. చెప్తున్నాను సార్. అదేవిధంగా మా యొక్క కంపెనీ హెచ్ఆర్స్కి మేము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఏ రూమ్లు ఉన్నారు, ఎక్కడ ఉన్నది అనేది కూడా ఒకసారి జాగ్రత్తగా వినండి. అపోలో ఫార్మసీ వచ్చేసి 102 ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. అదే గ్రౌండ్ ఫ్లోరు. తర్వాత 202 ఆదామ్ సొల్యూషన్ సెకండ్ ఫ్లోర్లో. నెక్స్ట్ వచ్చేసి ర్యాండ్ స్టాండ్ 204 సెకండ్ ఫ్లోర్లో ఉంది. అదేవిధంగా 104 వచ్చేసి క్విస్క్రాఫ్ట్ ఫస్ట్ ఫ్లోర్లో. నెక్స్ట్ వచ్చేసి రేడియంట్ ఫస్ట్ ఫ్లోరు, సారీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. తర్వాత మణప్పురం ఫైనాన్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు. తర్వాత ఎల్ఎన్టీ కన్స్ట్రక్షన్ వచ్చేసి 105 ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. అదేవిధంగా ఆల్ డిక్సన్ వచ్చేసి 101 ఫస్ట్ ఫ్లోర్లో. నెక్స్ట్ వచ్చేసి 204 స్టార్ టెక్ అంటే సెకండ్ ఫ్లోర్. 103 నవత ట్రాన్స్పోర్ట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి TCL 106 first ఫ్లోర్లో. అదేవిధంగా హెటిరో ల్యాబ్ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఫస్ట్ రూమ్ నెంబర్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి శ్రీరామ్ చిట్స్ వచ్చేసి 203 సెకండ్ ఫ్లోర్లో. కాబట్టి హెచ్ఆర్స్ వారు దయచేసి అక్కడికి వస్తే అభ్యర్థులందరూ ఇంటర్వ్యూకు మీ దగ్గరికి వస్తారు. దయచేసి మీరు అక్కడికి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. జస్ట్ వెయిట్ వన్, మీ హెచ్ఆర్స్ వెళ్ళండి. అభ్యర్థులు ఒక 2 నిమిషాలు కూర్చోండి. ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. MLA గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆఫర్ లెటర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎంతోమంది అంతే. ఓకే ఫ్రెండ్స్, మీకైనా నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thanks for watching.